వినుతో లింగాత్మకస్యాత్మజః యం లబ్ధ్వా హి ముదాన్వితా సుతనయం గౌరీ జగన్మాతృకా యస్యేష్టానుగుణం సమస్త విపదో దూరీకృతా భక్తగాః వందే తం వరరామలింగతనయం శ్రీవిఘ్ననాథం సదా. యైషా దుష్టనివారణేషు నిరతా భక్తార్తి నిర్హారిణీ యస్యాస్తిష్టతయా హి లబ్ధ విభవాః నిష్కించనాః ప్రాణినః మూఢాన్ జ్ఞానవతః కరోతి సతతం యా స్వప్రసాదాన్ముదా వందే తాం పరమేశ్వరీం భగవతీం జ్ఞానప్రదాం శారదాం. యశ్ఛిందంది ద్విజేంద్రవక్షసమసౌ స్తంభాన్ననోద్భావ్య చ ప్రహ్లాదాఖ్యకబాలభక్తదితిజం ప్రేమ్ణా సదా లోకయన్ బ్రహ్మేంద్రాదిసురైర్సదా నుతగణః సంస్తూయమానో ముదా పాయాద్ధర్మపురీశ్వరో నరహరిః కుర్వన్ సదా మంగళం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ లక్ష్మీ బ్రహ్మణే నమః. మాతృపితృగణాభ్యాం నమః. శ్రీ గురుభ్యో నమః. గురుభ్యో నమః. హే భగవన్, ఈనాటి ధనుర్మాస విశిష్ట సేవాంతర్గతంగా ఈ ధనుర్మాసం యొక్క అవధార్య కార్యక్రమంలో భాగంగా కాపింజల సంవిధానపడేటువంటి గ్రంథంలో చెప్పబడ్డటువంటి ధనుర్మాస వైశిష్ట్యం ఏమిటి అనే విషయాన్ని నీ ముందు కొద్ది భాగాన్ని ఉంచదలుచుకున్నాను. దయతో గ్రహించవలసిందిగా అనుగ్రహించవలసిందిగా కోరుతున్నాను. భగవన్, పూర్వంలో బ్రహ్మదేవుడు నారద మహర్షికి ఈ ధనుర్మాస వైశిష్ట్యాన్ని చాలా విస్తృతంగా చెప్పాడు. అప్పటికీ కూడా ఆయన చెప్పాడు, ఇది ఇంకా ఎన్ని వేల సంవత్సరాలు చెప్పినప్పటికీ కూడా పూర్తి కానటువంటి ఒక గొప్పనైనటువంటి ధనుర్మాస విశిష్టం అనేది ఉంది, వైశిష్ట్యం. అటువంటి దాన్ని నేను సంక్షిప్తంగానే చెబుతున్నాను అంటూ చాలా విషయాలన్నీ కూడా చెప్పాడు. ఈ ధనుర్మాసంలో నిజానికి ఎప్పుడు సమయం ఏమిటి, ధనుర్మాసం అంటే ఏమిటి అనే విషయాన్ని చెప్పిన తర్వాత ఈ సమయంలో ఈ ఎప్పుడు ఈ పూజను, ఈ యొక్క విశిష్ట పూజను ఆచరించాలి, అదేవిధంగా ఈ సమయంలో ఏ విధమైనటువంటి పుణ్యకర్మల్ని ఆచరించాలి అనే విషయాన్ని చెప్పాడు.
అదేవిధంగా ఈ సమయంలో చేయదగినటువంటి యొక్క యొక్క విశిష్ట పుణ్య కర్మల వల్ల ఏ విధమైనటువంటి పుణ్య ఫలాలు, అదేవిధంగా చేయకపోతే నష్టం కలిగించే పాప ఫలాలు అనే పేరుతోని అనేకమైనటువంటి ఏ ఏ పుణ్యకర్మలు అనేటువంటి ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఒక్కసారిగా చెప్పాడు. ఎందుకంటే సమస్తమైనటువంటి తీర్థాల్లో స్నానం చేస్తే పుణ్యం వస్తుంది. అదే సమస్తమైనటువంటి క్షేత్రాలు సందర్శిస్తే మహానేకమైనటువంటి పుణ్యాలు వస్తుంది, మన పాపాలన్నీ ప్రక్షాళన అవుతుంటాయి. అట్లానే పితృదేవతలు కూడా సంతోషిస్తుంటారు. అవన్నీ చేసినటువంటి మొత్తం దేశమంతా తిరిగి చేసేటువంటి యొక్క పుణ్య ఫలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా పాల్గొంటే అటువంటి ఒక పుణ్య ఫలం వస్తుంది. కనుక ఈ సమయంలో నెల రోజులు కూడా ప్రాతకాలమందు సూర్యోదయం కంటే ముందు ఈ యొక్క పూజను అర్చించాలి, భగవంతుని అర్చించాలి. మధుసూదనుడు అనేటువంటి పేరుతోని ప్రతిమను తయారు చేసి నెల రోజులు కూడా అర్చించాలి అని చెప్తూ ఈ నెల రోజులు కూడా పూజానంతరం అనేకమైనటువంటి బ్రాహ్మణ భోజనాలు, అదేవిధంగా అగ్ని దానము, వస్త్రదానాలు, కంబడి దానాలు అనేటువంటివి అనేకం కూడా చేస్తూ ఉండాలి అని చెప్తూ చివరిగా పురాణ శ్రవణం వినాలి అన్నారు. ఎందుకంటే ఏ యొక్క యజ్ఞ యాగాలు చేసినా, ఎన్ని కర్మ చేసినప్పటికీ కూడా, ఎన్ని విధాలైనటువంటి పుణ్యకర్మలు చివరిగా మళ్ళీ ఒక వాటి యొక్క ఫలితం ఏమిటి అనేటువంటి పురాణం చెప్పేటువంటి యొక్క పురాణం శ్రవణం. ఎందుకంటే పురాణాల్లో వాటి యొక్క విశిష్టత ఉంటుంది. మనం చేసేటువంటి ఆచరించేటువంటి వాటి యొక్క వైశిష్ట్యం ఏమిటి అనేటువంటిది ఆ పురాణాల ద్వారా మనం తెలుసుకుంటే ఇంకా ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో ఆ పూజని కార్యక్రమం పాల్గొంటాం, భక్తిపూర్వకంగా పాల్గొంటాం. కనుక ప్రధానంగా ఏమిటి అంటే శ్రవణం అన్నారు. శ్రవణం అనేటువంటిది ఏమిటి అంటే నవవిధ భక్తుల్లో శ్రవణం అనేటువంటిది ఒకటి ఉంది. మొట్టమొదటి శ్రవణం. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాపన స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అని నవవిధ భక్తుల గురించి భాగవతంలో ప్రహ్లాద ముఖం ద్వారా ఆ భగవంతుడైన వ్యాసుడు వాటిని తెలియజేశాడు. అంటే భక్తులు ఎన్ని రకాలు అంటే ఈ తొమ్మిది రకాల భక్తులు అన్నాడు. శ్రవణం అంటే భగవంతుని యొక్క కథల్ని, మహాత్మ్యాల్ని వింటూ ఉండాలి. వింటుండడం ద్వారానే మనకు ఆ యొక్క భగవంతుడి మీద భక్తి కలుగుతుంది. అంటే మన పిల్లలకి చెప్తుంటాం, ఒరే నాయన ఇగో భగవంతుడి కథ ఇలా నాయన, అప్పటి వాడిని భక్తి మొదలవుతుంది. కనుక భక్తికి మూర్గం మా మూలం ఏమిటి అంటే శ్రవణం. తా తర్వాత ఆ భగవంతుని మనం కీర్తించాలి, నోరారగా భజన చేయాలి. ఇంతకుముందు మనం అనేక భజన చేసాం, నామ సంకీర్తన చేశాం కనుక కీర్తన చేయాలి. అట్లానే విష్ణు స్మరణం, భగవంతుని స్మరించాలి, కీర్తన చేయాలి, వందనం, నమస్కారాలు చేయాలి, అనేకమైన నమస్కారాలు. ఇక్కడ ఒక విషయాన్ని మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి నమస్కారం అంటే ఏమిటి? రెండు చో చేతులు జోడించి నమస్కారమే చెయ్యాలి. కానీ నమస్కారం అంటే భుజాలు తడుముకోవడాలు, ముద్దులు పెట్టుకోవడాలు అనేది కాదు. చాలామంది ఇట్లా వచ్చి భగవంతుడి ముందర ముద్దు పెట్టుకుంటారు, భుజాలు తడుముకుంటారు, నెత్తి నొరుకుంటారు, ఏవో రకరకాల చేష్టలు చేస్తుంటారు. ఇవన్నీ ఒక రకంగా చెప్పాలి పిచ్చి చేష్టలు అనుకోవాలి స్పష్టంగా చెప్పాలంటే. ఇదే అంటే మనం ఏ విధంగా దేవాలయంలో భగవంతుడి ముందు ప్రవర్తిస్తామో అదే మనం ఎవరైనా ఒక కలెక్టర్ దగ్గరకో లేకుంటే ఏ మినిస్టర్ దగ్గరకో వెళ్ళినప్పుడు ఈ విధంగా చేస్తే ఆయన ఎట్లా ఉంటాడు? మనం ఏదో అప్లికేషన్ పెట్టుకొని ఇది పని చేయాలని వెళ్ళి ఆయన ఒక్కసారి ముద్దులు పెట్టండి, లేకుంటే ఇట్లా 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 అనండి అంటే ఆయన కోపం వస్తుంది తప్పిస్తే మనం చేసే ఫలితము ఉండదు. కనుక భగవంతుడు నమస్కారం అంటే చక్కగా రెండు చేతులు జోడించమన్నారు. ప్రణామం యొక్క ముద్రలు అంటారు. నమస్కార ముద్ర అంటే రెండు చేతులు జోడించడమే నమస్కారం. కానీ విభిన్నమైనటువంటి ముద్దులు పెట్టుకోవడాలు, తలకాయ రాసుకోవడాలు, కాళ్ళు కొట్టుకోవడాలు, తల ఛాతులు కొట్టుకోవడాలు కాదు. కనుక వందనం, భగవంతుని సాష్టాంగ నమస్కారం చేయమన్నారు. ఇంకా కూడా ఈ నమస్కారం చేయలో భగవంతుడికి మనం అనేక విధమైన స్తోత్రాలు చేయాలి. ఈ స్తోత్రాలు ముఖ్యంగా బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు వేదము అర్హులు. వాళ్ళు వేదాన్ని కానీ మంత్రాలుగా నేర్చుకుంటే ఆ వాటిని ఆ వేదాన్ని చెప్పాలి. మిగిలినటువంటి వాళ్ళు వేదం లేకపోతే శ్లోకాలు చెప్పమన్నారు. వచ్చినటువంటి స్తోత్రాలు ఏమి ఉంటే అవి చేయాలి. ఏమీ రాకొని భగవన్ అని తెలుగులో నీకు నమస్కారం చేస్తున్నాను, నీ దండం అంటే చాలు. భగవంతుడికి నీవు అంటే అర్హులైన వాళ్ళు అర్హత ప్రకారంగా నమస్కారం చేయాలి, మంత్రాలు చెప్పాలి. అర్హులు కానటువంటి వాళ్ళు భగవంతుడికి అయ్యా నీకు దండం పెడుతున్నాను అంటేనే భగవంతుడికి చాలా ఇష్టమైనటువంటి. ఇక్కడ మేము నేనేదో రాలేదు, నాకేం నేర్పలేదు, వీళ్ళు ఎవరో నేర్పలేదు అనేటువంటి యొక్క భావం కాకుండా భగవంతుడికి ఏమిటంటే ఏ విధంగా అయితే పిల్లలు చిన్న చేష్టలైనప్పుడు కూడా వాటిని ప్రీతితోని స్వీకరిస్తాడు, అదే ప్రకారంగా ఈ అర్హత లేనటువంటి వాడు స్త్రీ శూద్రాలు కేవలం నమస్కారం దండం, భగవాన్ నీకు దండం పెడుతున్నాను అని చేతులు జోడిస్తే చాలు, భగవంతుడు వీళ్ళకి ఎంతైనా పుణ్యం ఇస్తాడు, అంతకంటే రెట్టింపు పుణ్యం ఇస్తాడు కానీ తక్కువే ఇవ్వడు. కనుక ఈ విధంగా అర్చనం, వందనం, దాస్యం. ఇంకోటి ఏమిటంటే దేవాలయానికి వస్తుంటే ఏదైనా కొంతమంది ఏం చేస్తుంటారు, కొబ్బరికాయలు కొట్టి అక్కడే ముక్కలు వారేస్తుంటారు, కింద ఇది కజేయడం కాదు. మనం వీలైతే దేవాలయం శుచిగా ఉంచాలి. అంటే మనం చేసే చేష్టల ద్వారా ఆ దేవాలయంలో వచ్చే భక్తులకు కొబ్బరికాయలు కొట్టి ఆ పెంకులు వారేస్తే ఇంకో భక్తుడి కాళ్ళ కింద గుచ్చుకుంటాయి. కనీస జ్ఞానం అనేది ఉండాలి. కనుక ఆ విధంగా చెత్త చెత్తనప్పుడు గోదావరిలో అవన్నీ వారేస్తుంటారు. కొంతమంది అయ్యప్పలు దీక్ష అయిపోయి తీసుకొచ్చి వస్త్రాలు తీసుకొచ్చి మాల తీసుకొచ్చి గోదావరిలో వారేస్తే ఆ తర్వాత వచ్చే వాళ్ళకి నష్టం. కనుక అది కాదు చేయాల్సినటువంటిది. ఇవన్నీ మీరు వేసేది పవిత్రమైనటువంటి మాలలు, పవిత్రమైనటువంటి తీసి అడ్డదిడ్డగా పారేయడం కాకుండా శుచిగా ఉండాలి. దాస్యం అంటే వీలైనంత వరకు మనం ఊడ్చడమో చేయడమో చేస్తూ ఉండాలి. అట్లానే అర్చనం, దాస్యం, సఖ్యం భగవంతుని పట్ల నిజానికి మనకు ముఖ్య ముఖ్య అత్యంత ప్రియమైనటువంటి వాడు అంటే భగవంతుడే. ఏ ఊరికి వెళ్ళినా మనకు సంబంధించిన తెలిసిన వాడు ఉన్నాడంటే అతడు భగవంతుడే. ఆ ఊళ్ళో ఒక దేవుడు ఉందంటే ఆ దేవాలయంకి వెళ్ళి మనం నమస్కారం చేస్తాం, ఆ భగవంతుడు మనం తెలుసు. కనుక ఈ ప్రకారంగా ఇవన్నీ కూడా నవవిధ భక్తులన్నీ కూడా ఉన్నాయి. ఇటువంటి నవవిధ భక్తులతోని భగవంతుడిని అర్చిస్తే భగవంతుడు మిక్కిలి ప్రీతికరమైనటువంటి వాడై వాటన్నింటినీ కూడా భగవంతుడు ఎవరెవరి కోరిక తీస్తాడో ఆ విధంగా కోరిక తీస్తుంటాడు.
దండం పెట్టుకుంటే వస్తే కొద్దిగా ఫ్రీ అవుతుంది అయ్యగాళ్ళకు ఫ్రీ అవుతుంది. చందనం ఇమ్మంటారు డైలాగ్ ఇస్తాను, నేను తెప్పిస్తాను.
కనుక ఈ విధంగా చేయాలని బ్రహ్మ భగవంతుడైన బ్రహ్మదేవుడు నారదునికి చెప్పినటువంటి ధనుర్మాస విశిష్టమైనటువంటి సేవలు అందులో భాగంగా ఈ విధంగా చెప్పేవాడు.
చందనం ఇవాళ అయిపోయింది, బండి బాగుండాలి పది రూపాయలు. చందనం ఇస్తే అయ్యగా స్వాములందరూ
ఓం స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
చందనం ఇస్తారు అందరూ. అంటే
లోకా సమస్తా సుఖినో భవంతు.
దీన్నే రసం.
సర్వసిద్ధి సర్వమేవ.